హ్మ్.
కాబట్టి చేయలేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపు అనే రకం.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా మాత్రం ఈయన మొహమాట పడతానే ఉంటాడు. మొహమాటం అనే కంటే కూడా భయపడతానే ఉంటాడు.
హ్మ్. హ్మ్. పెడతారు. హోల్డ్‌లో పెడతారు మనుషులు.
రోడ్లోనే పెడతాడు, బయటికి పోనీయడు.
హ్మ్. హ్మ్. పోనివ్వడు అదే. హోల్డ్‌లో పెట్టడం అంటే అదే. హ్మ్.
పోనీయకుండా అట్లాగే లేదు నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు రామరాజుదే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున రఘురామకృష్ణరాజుని పట్టుకెళ్ళి చెప్పుకొచ్చాడు. ఫస్ట్ నరసాపురం వర్మది, అది బీజేపీ వాళ్ళని మార్చడం వల్ల కాలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఈయన పట్టుకున్నారు, ఆ నామినేషన్ వేసారు.
ఆయన నామినేషన్ ఏసినట్టున్నారుగా వర్మ. హ్మ్. హ్మ్.
ఇటు ఈయనకి వచ్చేటప్పటికి ఆయన బీఫామ్ ఇచ్చేసారు, అయిపోయింది.
అయిపోయిందింకా. అది ఇప్పుడు వెనక్కి తీసుకోవడం కుదరదు.
ఇంకా వెనక్కి తీసుకోవడం కూడా ఉండదు బీఫామ్ అయిపోయాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అది జాతీయ నాయకత్వం ఇచ్చింది, ఇక అందులో మార్పే ఉండదు.
అవును. హ్మ్.
ఇక రఘురామకృష్ణరాజుకి ఉండి కన్ఫాము, ఉండిది రామరాజుకి ముందే చెప్పేచ్చు కదా ఆ రోజున.
హ్మ్. హ్మ్.
రామరాజుకి ఏం చెప్పలేదట, అక్కడ ఉన్న నాయకులతో మాట్లాడాడు రఘురామకృష్ణరాజు అయితే అయిపోయిందట ఉండిది.
అవును. ఇప్పుడు ఉండి కన్ఫర్మ్ చేసారా రాజుగారికి అఫీషియల్‌గా? హుహు. హ్మ్.
ఇవాళ సంతకాలు పెడతా వీడియో కూడా చేశాడట కదా ఆయన, ఉండి కన్ఫామ్ అని చెప్పేసి రామరాజుకి అందుకని జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు.
హుహు. హ్మ్. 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 ఓకే.
అది ఆ టైం అంతే కదా.
హ్మ్. అంటే ఒక రకంగా అభ్యర్థిగా లేనట్టే కదా! జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చేస్తే ఏమైంది?
అది
హ్మ్. అంటే మీ ఇప్పుడు మాడుగుల సీటు కూడా అంటే ముందు ఈయన పెందుర్తి అడిగారు బండారు సత్యనారాయణ. ఆయన కొన్ని రోజులు సైలెంట్‌గా ఉన్నారు. ఆయన పెద్ద నిరసన చేయలేదు, ఏం లేదు. కానీ అక్కడ సర్వే చేసి సర్వే ప్రకారం అక్కడున్న ఆయన పేరు శ్రీనివాస ప్రసాద్ ఎవరు, ఆయన గెలవడనే ఉద్దేశంతో ఈయన్ని మార్చారు అనేది. అలా అనుకుంటే ఇంకా మార్పులు ఉంటాయి అనేది మిగిలిన వాళ్ళలో ఒక భయం.
లేదు టోటల్గా 3-4 చోట్ల ఏంటంటే డబ్బులు అంతకంటే ఈయన ఎక్కువ పెడతానని ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు పెందుర్తిలో వచ్చేటప్పటికి.
హుహు.